దుర్గాప్రసాద్ అండి. ముందుగా రైతు సోదరులందరికీ నా ధన్యవాదాలు. ఇది నా సొంత డైరీ ఫామ్ అండి. ఇది నేను సొంత రైతునండి. 360 రోజులు ప్యూర్ జెర్సీ ఆవులు, ప్యూర్ హెచ్ఎఫ్లో, హెచ్ఎఫ్ క్రాసింగ్లు 360 రోజులు అమ్మబడనండి. నా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జేకొత్తూరు అండి. మీరు రాజమండ్రి వచ్చి నాకు ఫోన్ కాంటాక్ట్ చేస్తే నేను మిమ్మల్ని రాజమండ్రి వచ్చి తీసుకొచ్చి నా డైరీ ఫామ్లో తీసుకొస్తానండి. నా దగ్గర 360 రోజులు ఆవులు అమ్మబడానండి. చూడండి మా ఆవులు ఎలా ఉంటాయి చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇది పూటకు 12 లీటర్లు అవుద్దండి. అంటే రోజుకి వచ్చి 24 లీటర్లు అవుద్దండి. అండి చూడండి, ఇది పూటకు 10 లీటర్లు అవుద్దండి. అంటే రోజుకి వచ్చి 20 లీటర్లు అవుద్దండి. ఇది పూటకు 10 లీటర్లు అవుద్దండి. అంటే రోజుకి 20 లీటర్లు అవుద్దండి. ఇది ఆవు చూడండి, పూటకి 15 లీటర్లు అవుద్దండి. రోజుకి వచ్చి 30 లీటర్లు అవుద్దండి. ఇది ఈ ఆవు వచ్చి పూటకి 8 లీటర్లు అవుద్దండి. అంటే రోజుకి వచ్చి 16 లీటర్లు అవుద్దండి. ఇది రోజు మీద 12 లీటర్లు అవుద్దండి. ఇది రోజు మీద 12 లీటర్లు అవుద్దండి. ఆ ఆవు వచ్చి రోజు మీద 12 లీటర్లు అవుద్దండి. చూడండి, ఇది నా సొంత డైరీ ఫామ్ అండి. నేను సొంత రైతునండి. మీ డైరెక్టర్ వచ్చి నా షెడ్లోకి వచ్చి ఆవులు కొనుక్కుంటే తక్కువ ధరకిస్తానండి. అండి చూడండి, నా ఆవులు ఎలా చూడండి ఒకసారి అలా ఆవులు చూపించి. ఆవుల ధర వచ్చి 60,000 కానిచ్చి 1,20,000 దాకా ఉంటాయండి. 60,000 కానించి 1,20,000 దాకా ఉంటాయండి. నా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జే కొత్తూరు అండి. మీరు రాజమండ్రి వచ్చి ఫోన్ కాంటాక్ట్ చేస్తే నేను మీ రాజమండ్రి వచ్చి తీసుకొచ్చి నా డైరీ ఫామ్లో తీసుకొచ్చి మీకు తక్కువ ధర మీద ఆవులు ఇప్పిస్తానండి. ఉంటాను సార్.